Mee Journalist Mallik వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ప్రస్థానం గురించి మనం తెలుసుకోబోతున్నాం. భారతదేశ చరిత్రలో జాతీయ చైతన్యాన్ని పెంపొందించిన గొప్ప సంస్థల్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, దీన్నే ఆర్ స్ ఎస్ అంటారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడున మహారాష్ట్రలోని నాగపూర్లో డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ గారి ఆధ్వర్యంలో ఈ సంఘం స్థాపించబడింది. ఈ సంఘ స్థాపించి నేటికి అంటే సెప్టెంబర్ ఇరవై ఏడు నాటికి వంద సంవత్సరాలు అంటే శతాబ్ది యాత్రను పూర్తి చేసుకుంది. భారతదేశం విదేశీయుల పాలనలో ఉండగా దేశంలో విభజన, కులమత భేదాలు, నిరుత్సాహం ఎక్కువగా ఉండేది. డాక్టర్ హెడ్గేవార్ ఆ స్థితిని మార్చి యువతలో దేశభక్తిని, క్రమశిక్షణను, సంఘటిత శక్తిని పెంపొందించాలనే ధ్యేయంతో ఆర్ స్ ఎస్ అను సంస్థను ప్రారంభించారు. ఈ సంఘ్ ప్రతిరోజు జరిగే శాఖా విధానం ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను అభివృద్ధి చేసే పద్ధతిని అవలంబించింది. పాటలు, గీతాలు, వ్యాయామం, క్రీడలు, సమూహ చర్చలు ద్వారా దేశభక్తిని పెంపొందించడం దీని ప్రధాన లక్ష్యం. ప్రజలకు జాతీయ జీవితంపై ప్రభావం కలిగించడం ఒక మార్గం. స్వాతంత్ర పోరాటం తరువాత దేశ నిర్మాణంలో సామాజిక సేవా కార్యక్రమాల్లో సంఘం కీలక పాత్ర పోషించింది. దేశంలో సంభవించే ప్రకృతి వైపరీత్యాలు, వరదలు, భూకంపాలు, తుఫాన్లు వచ్చినప్పుడు సహాయ కార్యక్రమాలు చేపట్టడం ద్వారా ప్రజల్లో విశ్వాసం పొందింది. విద్య, ఆరోగ్యం, గ్రామాభివృద్ధి, గిరిజన ప్రాంతాల్లో సేవా ప్రాజెక్టులు అమలు చేసింది. ఈ వంద సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంలో దేశమంతటా వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. యువతలో క్రమశిక్షణ, దేశభక్తి, సామాజిక సేవను స్ఫూర్తి పెంపొందించే కార్యక్రమాలు మరింతగా విస్తరిస్తున్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యాత్ర ఒక వ్యక్తిగత ఉద్యమం కాకుండా కోట్లాది సేవకుల శ్రమ, సమర్పణతో ముందుకు సాగింది. దశాబ్ద ప్రస్తావన పూర్తయిన ఈ సమయంలో దేశభక్తి, ఏకత్వం, సేవాధర్మం వంటి విలువలను మన సమాజం గుర్తుంచుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ స్ ఎస్ శతాబ్ది సందర్భంగా మనం క్లుప్తంగా చరిత్రను తెలుసుకుందాం. ఆర్ స్ ఎస్ అనేది ఒక సేవ, సాంఘిక ఉద్యమమా, రాజకీయ శక్తివంతమైన ముట్టడి వేదిక అని పరిశీలిస్తే ద్వంద్వ స్వభావం కలిగిన సంస్థగా ఉందని చెప్పొచ్చు. ఈ విషయంలో తత్వవేత్తలు, చరిత్రకారులు, జర్నలిస్టులు వేర్వేరు అభిప్రాయాలు ఉండవు. బ్రిటిషర్ల పాలనలో భారతీయ రాజ్యాంగేతర పరిస్థితులు, సామాజిక విభజనలు, ప్రాంతీయ రాజకీయ ఉద్రిక్తతలు తలెత్తిన సమయంలో హెడ్గేవార్ శిక్షణ, క్రమశిక్షణ, భారతీయ యువతలో ఏకాగ్రతను పెంపొందించే లక్ష్యంతో ప్రతి వారంలో ఒకరోజు నిర్వహించే పద్ధతిలో ఈ సంఘం ప్రారంభించబడింది. సంఘం ప్రారంభంలోని దాని శిక్షణాత్మక రీతులు, సైనికుల్లా కాళ్లపై నడవడం, భావోద్వేగ రుచులు, సమూహ జీవితం వంటి అంశాలతో యువతను ఎంతో ఆకర్షించింది. ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతాత్మక బింబాలలో హిందుత్వ భావన ఒక కీలక స్థానాన్ని ఆక్రమించింది. ఇది వినాయక దామోదర్ సావర్కర్ ఆలోచనల రచనల ద్వారా ప్రభావితమై భారతీయ సంస్కృతి, జాతీయ భావాలను గుర్తు చేసే ప్రయత్నం చేసింది. హెడ్గేవార్ తర్వాత రెండవసారి సంచాలక్గా వచ్చిన మాధవ్ సదాశివ గోల్వీకర్ సంస్థ యొక్క భావజాలానికి ప్రభావితం చేసే రచనలు, ప్రసంగాలు, సంఘం అంతర్గత వేదాంతాలను, దేశభక్తి, సామాజిక సంకలనం పథకాలను మరింత స్పష్టమైన రూపంలో ప్రతిపాదించాయి. ఈ సిద్ధాంతాత్మక లక్ష్యాలు మరియు వాటి అన్వయానికి సంబంధించిన విమర్శలు విశ్లేషణాత్మకంగా చాలానే చేశాయి. సంస్థాగత నిర్మాణం మరియు కార్యకలాపాల్లో శాఖ నిర్వహణలో ప్రచారకులు సంఘ పరివార్ ఆర్ఎస్ఎస్ కేంద్రీకృతంగా కాకుండా విస్తృతమైన శాఖ ఆధారిత నిర్మాణాన్ని ఏర్పరచుకుంది. గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణాల్లోనూ శాఖల సభలు, తాత్కాలిక శిబిరాలు, శిక్షణ క్యాంపులు ద్వారా అతి చేరువైంది. ఈ శాఖ నెట్వర్క్ వల్ల సమాజంలో ప్రేరణాత్మకమైన సామాజిక మూలాలు ఏర్పడ్డాయి. అంతేకాకుండా ఆర్ఎస్ఎస్ కు సన్నిహితంగా పనిచేసే ఏబీవీపీ విద్య, సంక్షేమ, సాంస్కృతిక సంఘ పరివార్ దేశవ్యాప్తంగా సామాజిక, విద్యా, సాంస్కృతిక రంగాల్లో అనుబంధాన్ని పెంచుకుంది. ఈ విధమైన వ్యాప్తి కారణంగా ఆర్ఎస్ఎస్ సామాజిక సేవా కార్యక్రమాల్లో, ప్రమాదాల సమయంలో రైల్వే రోడ్లపై కూడా సహాయ కార్యక్రమాల్లో ముందుంటున్నది. ఆర్ఎస్ఎస్ స్వయంగా ఒక రాజకీయ పార్టీగా నమోదు కాకపోయినా ఇది రాజకీయ వర్గాలపై ప్రభావాన్ని చూపే ప్రముఖ సంస్థగా ఉంది. పలు వ్యక్తులు, అధికారులు ఆర్ఎస్ఎస్ పరిధిలో పునరావిష్కరింపబడ్డ వ్యక్తిగత శిక్షణ ద్వారా రాజకీయ జీవితానికి అడుగుపెట్టినందున ప్రజా విధానాలపై దృఢమైన ప్రభావం చూపే విధంగా ఉంది. ఇది ప్రజాతత్వ వ్యవస్థలో ఒక నిర్దిష్ట ధోరణి మరియు శక్తి కేంద్రంగా గుర్తింపు పొందింది. ఇటువంటి రాజకీయ సామాజిక అనుబంధం విజయాలైన విమర్శలైన రెండు దిక్కుల్లోనూ చర్చ జరుపుతుంది. ఆర్ఎస్ఎస్ ఆలోచన వ్యత్యాసాలు, అంతర్జాతీయ విమర్శలు, ఆర్ఎస్ఎస్ పై వచ్చిన తీవ్రమైన విమర్శలు వస్తుంటాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మహాత్మా గాంధీ హత్య తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈ సంస్థపై ఆంక్షను విధించడం, ఆ సంస్థ రద్దు తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కొంతమేర ఉన్న మాలిన్యాలను తొలగించిన చరిత్ర దీనికి ఉంది. అంతేకాకుండా గోల్వాకర్ కర్తవ్యాలు, కొన్ని పాఠ్య గ్రంథాల వ్యాఖ్యలు, విదేశీ సమీక్షకులు విమర్శలు వంటి అంశాలను కూడా నిరంతరం చర్చనీయాంశాలుగా మిగిలాయి. ఈ విమర్శలు న్యాయపరంగా, శాస్త్రీయంగా పరిగణించబడ్డాయి. కాలంతో పాటు ఆర్ఎస్ఎస్ నూతన వ్యూహాలు, కమ్యూనికేషన్ విధానాలు, యువతను ఆకర్షించే కార్యక్రమ పరంపరలను ప్రవేశపెట్టింది. ప్రత్యేక శిక్షణ పాఠ్యక్రమాలు, సామాజిక సేవా ప్రాజెక్టులు, ప్రాంతీయ సమస్యలపై ప్రత్యక్షంగా పాల్గొనడం వంటి మార్గాల ద్వారా సంస్థ తన శక్తిని బలపరిచింది. ఇరవై ఒకటవ శతాబ్ది మధ్యలో సోషల్ మీడియాలోను, మీడియా సంభాషణల్లోనూ కూడా ఈ సంస్థ ఇటీవల ముఖ్య పాత్ర వహిస్తుంది. నూరు సంవత్సరాల సందర్భంగా సంఘ్ దేశవ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు, సమావేశాలు నిర్వహిస్తుంది. ప్రతి సంఘ స్థాయిలో లక్షల సంఖ్యలో సమావేశాలు, కేంద్రీయ ఘట్టాల్లో ప్రముఖ అతిథులు హాజరు ద్వారా ప్రచారాలతో పాటు సామాజిక సేవ, జన సముదాయ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఈ శతాబ్దోత్సవం ఆర్ఎస్ఎస్ తన పాత లక్ష్యాలను మననం చేసుకుని ఆధునిక భారతంలో ఎలా సమన్వయం చేయాలో ప్రజలకు మంచి సందేశం ఇస్తుంది. ఆర్ఎస్ఎస్ సమీక్షాత్మక విశ్లేషణ వల్ల సానుకూలతలు, సవాళ్లు సమాజంపై ప్రభావం చూపుతుంది. గ్రామీణ స్థాయిలో సంక్షేమ పనులకు వేగవంతమైన స్పందన, సామాజిక సమూహాలలో ఐక్యతకు ప్రోత్సాహం, యువతలో ఆసక్తి, ఆచరణ భావం కలగజేయడం వంటి అంశాలను మనం గమనించవచ్చు. ఈ గుణాలు దేశ సేవా కార్యక్రమాలకు, స్థానిక పునరుద్ధరణకు ఉపయోగపడుతున్నాయి. సమా సంఘ విధానాలు, శిక్షణాత్మక పాఠాలు లేదా ఐడియాలజీని అభివృద్ధి చేయడంలో స్వేచ్ఛ, ప్రజాస్వామ్య విలువలతో సంబంధం ఎలా ఉంటుందో నిరంతరం చర్చ జరుగుతూనే ఉంటుంది. శతాబ్ద ప్రస్థానం దాటిన తర్వాత ఆర్ఎస్ఎస్ ప్రాధాన్యత ఇచ్చే ముఖ్య అంశాలు పారదర్శకత పెరగాలి. అస్పష్ట ఆలోచనలకు సరైన వివరణలు, కార్యకలాపాలపై స్పష్టత, సామాజిక సమగ్రతకు చర్యలు, వివిధ సామాజిక వర్గాల మధ్య ఐక్యతను ప్రోత్సహించే అభ్యాసాలు, సామూహిక సేవా కార్యక్రమాల్లో సమాన భాగస్వామ్యం కల్పించజేయాలి. వివక్ష సంభాషణలకు, విమర్శలను నిర్మాణాత్మకంగా స్వీకరించి ప్రజల్లో మంచి ఆసక్తి కలిగించే ప్రయత్నాలు చేయాల్సి ఉంది. ఈ మార్గదర్శకాలు అనుసరించబడితే సంస్థను సామాజికంగా మరింత సమగ్రమైన దిశగా నడిపించలేకపోతే విభజనకు గురై రాష్ట్ర సమాజ సంబంధాల ఉద్రిక్తతలు దారితీయకుండా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. న్యాయపరమైన, సామాజిక, రాజకీయ పరిణామాలతో ఒక సమతుల్య దృష్టి అవసరం. ఆర్ఎస్ఎస్ శతాబ్ద ప్రయాణం ఒక ద్విగుణ మిశ్రమం. ఒకవైపు సేవా కార్యక్రమాలు, సంఘ సాధనల ద్వారా వచ్చిన స్థితి ఉంది. మరోవైపు ప్రతికూల విమర్శలు, వివాదాలు, రాజకీయ అనుసంధానాల భావం కూడా ఉంది. వంద సంవత్సరాల సందర్భంగా ఈ సంస్థకు తన గతాన్ని అంచనా వేయాలి. సమాజంలో తన పరిస్థితిని మళ్లీ నిర్వహించుకోవాల్సడానికి ఒక అవకాశం తీసుకోవాలి. ఒక దేశం స్వస్థత, సమగ్రతగా ఉండాలంటే తమ విధానాల్లో పారదర్శకత, న్యాయపాలన పట్ల అంకిత భావాన్ని కొనసాగించాలి. అంతేకాకుండా సమాజంలోని వివిధ వర్గాల మధ్య దూరం తగ్గించే విధానాలను కూడా అవలంబించవలసిన అవసరం ఉంది. ఆర్. స్. స్. శతాబ్ది సందర్భంగా సంఘ్ పరివార్ వారికి, ఆర్. స్. ఎస్ అభిమానించే దేశభక్తులకు మా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ Mee Journalist Mallik ధన్యవాదాలు. మరో అంశంతో మీ ముందుకు వస్తాను.